హాయ్ ఫ్రెండ్స్, మనకి bigg boss mega auditions agnipariksha ఉంది కదా అండి, అది ఎపిసోడ్ త్రీ రివ్యూ అన్నమాట. ఇక్కడ ఒక టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. ఇది అయిపోయింది అని అంటే ఫార్టీ ఫైవ్ మెంబర్స్లో నుంచి ఫిఫ్టీన్ మెంబర్స్లోకి కోసం అని చెప్పేసి సిక్స్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడము, అందులో నుంచి మళ్ళీ నైన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం, అదంతా ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఫస్ట్ అయితే ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏ విధంగా జరిగింది ఏంటి అనేది చూసేద్దాము. కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే ఉంది ఇందులో. తనని సెలెక్ట్ చేసుకుంటే తనకి ఫ్యూచర్లో తనకి ఏదైనా ఇన్కమ్గా యూజ్ అవుతుందేమో అనిపించింది నాకైతే. ఎవరు చూద్దాం ఏంటి అనేది. సో కళ్యాణ్ అంటే కళ్యాణ్ వచ్చేసి తను విజయనగరము, తను ఒక సోల్జరు. తనకి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో పగడ పడాల కళ్యాణ్, సో పవన్ కళ్యాణ్ లాగా యాక్టింగ్ చేస్తాడు. త్రీ ఇయర్స్ నుండి తను సోల్జర్గా ఉన్నాడు అనమాట. స్పెషల్ టాలెంట్ వచ్చేసి యాక్టింగ్ అండ్ కామెంట్ కామెడీ అని చెప్పేస్తారు అన్నట్టు. సో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే నువ్వేం చేస్తావు అంటే నన్ను నేను ప్రూవ్ చేసుకుంటానని చెప్పేసి చెప్తాడు. ఒకవేళ నువ్వు బిగ్ బాస్ హౌస్లో సెలెక్ట్ అవుతే మరి నీ సోల్జర్ పరిస్థితి ఏంటి అంటే జాబ్ పరిస్థితి ఏంటి అని అంటే లీవ్ పెట్టుకుంటా అంటారు. ఒకవేళ అందులోకి వెళ్ళాక నీకు సినిమా ఛాన్సెస్ వస్తే ఏంటి అని అంటే రిజైన్ చేస్తా అని చెప్తాడు అన్నమాట. అక్కడ స్టెబిలిటీ అన్నట్టుగా అయితే అనిపించలేదు. తనని మనకి టాప్ ఫిఫ్టీన్లో సెలెక్ట్ చేసినట్టుగా అనిపించింది. హోల్డ్లో పెట్టేశారు అన్నట్టు. కొంతమందిని ఎందుకు సెలెక్ట్ చేశారో ఏంటి అనేది చిన్న చిన్న రీజన్స్ తోటే సెలెక్ట్ చేశారు. అంటే మేబీ ఏంటంటే వాళ్ళకి ఫామ్ అనేది ఇస్తారు కదా, అందులో మ్యాటర్ రాయడం ఉంటుంది కదా, వాళ్ళు ఇచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాయడం అనేది ఉంటుంది కదా, దాన్ని చూసి ఎక్కువగా సెలెక్ట్ చేసినట్టు అనిపించింది. కొంతమందిని అయితే అక్కడ జరిగినటువంటి టాస్క్ని అయితే చేశారు, అది కనబడుతుంది. కొంతమంది ఎంత మంచిగా ఉన్నా వాళ్ళని అయితే చేయలేదు, జస్ట్ సో తిననైతే హోల్డ్లో పెట్టేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి అలెక్య ఫ్రమ్ హైదరాబాద్, తినని కూడా హోల్డ్ హోల్డ్లోనే పెట్టారు. తను ఏంటని అంటే నడుచుకుంటూ వస్తుంది, సన్నగా తే మెరుపు తీగలాగా ఉన్నావని చెప్పేసి శ్రీముఖి కామెంట్ చేస్తుంది అన్నట్టు తనని. అలెక్య నీ పేరేంటంటే అలెక్య అని చెప్తుంది. సో చేతిలో ఏంటని అంటే నాకు కొంచెము కళ్ళు కనబడవని చెప్తుంది. తను స్పెట్స్ పెట్టుకొని వస్తుంది అన్నమాట. ఫింగర్స్ చూపిస్తారు. ఇంకా అభిజిత్ అండ్ బిందు మాధవి, నవదీప్ ఇవన్నీ ఇవన్నీ అని చూపిస్తారు. సో అభిజిత్ ఫింగర్ చూపిస్తే తను వన్ అని చూపిస్తే తిను టూ అని చెప్తుంది. అయ్యో నువ్వు విన్నర్ అని చెప్పేసి నేను వన్ అని చూపించా అని చెప్పేసి అంటాడు. సో తను అక్కడ టూ అని చూపిస్తుంది. తినని ఎందుకు హోల్లో పెట్టారు అనేది అయితే అర్థం కాలేదు. టోటల్గా రిజెక్ట్ చేయాల్సి వచ్చి చేస్తే బాగుండు అనిపించింది. మంచి మంచి పర్సనాలిటీ ఉండి మంచి కాన్ఫిడెంట్గా ఉండి మంచిగా చెప్పిన వాళ్ళని పెట్టింది వేరు. అక్కడ ఏదైనా నెంబర్స్ టాస్క్ ఇచ్చి ఏదైనా బడ్జెట్ రాయమని అంటే తనకి కనబడదు. అలాంటప్పుడు తినను తీసుకోవడం వేస్ట్ అనిపించింది. ఆ హోల్లో కూడా అనవసరమని అనిపించింది. తను వచ్చేసి సిఎస్సి ఇంజనీరింగ్ చదువుతుందన్నమాట. తనకేంటని అంటే నాకు ఇది ఒక ఇంటర్వ్యూ లాగా అనిపిస్తుంది అని చెప్పేసి, నాకు ఇంగ్లీషు తన్నుకు వచ్చేస్తుంది అని చెప్పేసి టోటల్గా ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. ఇంకా చెప్తే నువ్వు ఆ బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వెళ్ళాలి అని అనుకున్నా అంటున్నావు అని అంటే వాల్యూ అడిషన్ కోసం అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు తను. మన ఏమంటారు బిందు మాధవిని వచ్చేసి క్లాసీగా ఉన్నావు, సో నాకు కొంచెం అందులో వచ్చేసి కామన్ పీపుల్ లాగా మాస్గా ఉండాలని అనిపిస్తుంది అని చెప్పేసి చెప్తుంది. I want to represent myself in B B అని చెప్పేసి చెప్తాను అన్నమాట. అక్కడే తీసేస్తే అయిపోండు అనిపించింది నాకైతే. తనను హోల్డో పెట్టిర్రు, తనను కూడా తనకు కూడా చాలా టాస్కులు, ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్లో కూడా తనకు చాలా టాస్కులు అనేది జరిగింది. నెక్స్ట్ షాకిబ్. ఈ షాకిబ్ షా షాకిబ్ ఫ్రమ్ షాద్ నగర్ హో తనని హోల్డ్లో పెట్టేశారు. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడనమాట అబ్బాయి. కాకపోతే కొంచెం చూస్తే ఫేస్ చూస్తే ఇన్నోసెంట్ అని ఉంది, కానీ నేను ఏదన్నా చెయ్యాలి నా ఏమంటారు అన్న కసితోటి చాలా అగ్రెసివ్గా ఉన్నాడు. రాగానే తన పేరేంటని అంటే చెప్పేస్తాడు, అదేంటి నీకోసం ఒక పాట పాడతా అని చెప్పేసి శ్రీముఖి కోసం ఒక సాంగ్ అనేది వాడేస్తాడు. సో నువ్వు వేసుకున్నటువంటి డ్రెస్ ఒక పెయింటర్ వేసుకున్నటువంటి డ్రెస్లో అక్కడ అంటే చాలా ఇంపార్టెంట్, అంటే అందరిని కాదు తినని అన్నారు. సో ఆడవాళ్ళు అయితే జీన్స్ డ్రెస్సింగ్ కొంచెం తేడా ఉంది అనాలంటే అక్కడ కూడా అనొచ్చు. పెయింటర్ లాగా ఉంది నీ డ్రెస్ అని అనగానే తను కోట్ అనే తీసి పక్కన పెట్టేస్తాడు. సో నాకు డ్యాన్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని అంటే ఒక క్రేజీ స్టెప్ వేయు అని అంటే తను స్టెప్ వేయలేకపోతాడు. సో అక్కడనే తెలిసిపోతుంది నువ్వు అన్ఫిట్ అని చెప్పేసి, నువ్వు ఏదో చేయాలనుకున్నావు కానీ ఏం చేయలేకపోతున్నావు అని చెప్పేసి బిందు మాధవ్ అంటుంది. మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇస్తుంది, ఇంకేదైనా పర్ఫామ్ చేయంటే పల్టీ కొడతాడు. ఇది చిన్నపిల్లలైనా ఎవరైనా చేస్తారని చెప్పేసి మళ్ళీ అభిజిత్ అంటాడు. సో శ్రీముఖి నన్ను బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్తావు అని అంటే నన్ను నేను అన్ని విధాలుగా నిరూపించుకో, ఎవరైనా ఒకటే ఆన్సర్ ఆల్రెడీ చూసి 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 నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని అని చెప్పేసి చాలా మంది చెప్పారు అదే ఆన్సర్ని. ఇంకా నవదీప్ అడిగితేనే అంటే ఈ ప్లాట్ఫామ్ నుండి నాకు మంచి అవకాశాలు దొరుకుతాయి అని చెప్తాడు అన్నట్టు. సో అవకాశాలు అనేది షార్ట్ కట్స్ వెతుకుతున్నావా అంటే ఈ ఆన్సర్ ఇలా చెప్పిన వాళ్ళని టోటల్గా రిజెక్ట్ చేసింది ఉంది. కాకపోతే తనలో ఏం చూసారో ఏం అర్థం కాలేదు, కానీ తను అదే ఆన్సర్ చేసినప్పుడు తనని హోల్డ్లో పెట్టేశారు అన్నట్టు. ఇంకా వచ్చేసి నేను హార్డ్ వర్క్ చేస్తాను, ఏదైనా టాస్క్లు ఇచ్చినప్పుడు నేను చాలా ఫిజికల్గా నేను చేయగలుగుతానని చెప్పేసి చెప్తాడు. సో ఇక్కడ వచ్చేసి తనని హోల్డ్లో పెట్టేశారు ముగ్గురు కలిసి.
ఆలియా ఫ్రమ్ కాకినాడ, తనను కూడా హోల్డ్లో పెట్టారు. తిను ఏంటి అని అంటే ఎమోషనల్గా ఒక స్టోరీ చెప్పింది. తను చాలా డేర్గా ఉంది. తనకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ తోటి తను ఏమంటారు ఫైటింగ్ నేర్చుకోవడము, చాలా కాన్ఫిడెంట్గా ఉండడము, సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉండడము, సెల్ఫ్ ఏమంటారు ఎవరికి భయపడకుండా ఉండడము, అదేవిధంగా అన్నట్టుగా ఉందన్నమాట. ఆంధ్రలో పుట్టి తెలంగాణలో పెరిగింది అమ్మాయి వచ్చేసి. తను ఏంటని అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు తనని మనం ఫేస్ చేయగలగాలి, బాడీ ఫిట్నెసే కాదు మెంటల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టుగా చెప్తుంది. ఏమైనా పర్ఫామ్ చేయాలని అంటే తను పుషప్స్ చేస్తూ ఉంది. ప్లస్ ఇంకా తన స్టోరీ అంటేనంటే ఒకరోజు నైట్ వెళ్ళినప్పుడు కొంతమంది అబ్యూస్గా బిహేవ్ చేయడం వల్ల తను ఫైవ్ కిలోమీటర్స్ రన్ చేసుకుంటూ వెళ్ళిపోయినా అని చెప్పేసి కొంచెం ఎమోషనల్ అవుతుంది అన్నమాట. తా అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి బిందు మాధవి తన విషయంలో సెలెక్ట్ చేసే అప్పుడు తనను కూడా సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ తిను హోల్డ్లోనే. తర్వాత బెజగం వెంకటేష్. ఈ బెజగం వెంకటేష్ అంటే ఫ్రమ్ సిద్దిపేట, తీసుకుంటే బాగుండు అనిపించింది. తను రాగానే ఏంటని అంటే పర్ఫామ్ ఏ విధంగా చేయాలి అని తెలియకనో మరి ఏంటో జెన్యున్గా ఉండాలనో మనల్ని మనము నార్మల్గా ఉండాలన్నట్టు చేశాడో ఏంటో అర్థం కాలేదు. కానీ కోమటి చెరువు దగ్గర తను టికెట్ కౌంటర్ పర్సన్ అంట. ఒక పాట అంటే ఒక పాటలాగా పాడాడు, ర్యాంప్ వాక్ చేసుకుంటూ వచ్చాడు. నాకు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పేశాడు అనమాట. ఇంకా నేను గ్రూప్స్ అవన్నీ నేను రీ అదేంటి రాసాను ఎగ్జామ్స్ అని చెప్పేసి చెప్తాడు. సో డైరెక్ట్ ముగ్గురికి ముగ్గురు వెంటనే ఇది బిగ్ బాస్ హౌస్ అనేది నీకు ఇది ఫిట్ కాదు అని చెప్పేసి టోటల్గా రిజెక్ట్. ఇక్కడ చాలా బాధ అనిపించింది. ఏంటి అని అంటే సో అలాంటి వాళ్ళని తీసుకుంటే లైఫ్లో సెట్ అవుతే కొంచెం బాగుంటుంది కదా అన్నట్టుగా. లేదు అని అంటే ఇలాంటి పర్సన్స్ బిగ్ బాస్ హౌస్లో ఇచ్చేటువంటివి అంటే వీళ్ళన్నీ చూసి బయటకు వచ్చారు కాబట్టి బిగ్ బాస్ హౌస్లో ఇస్తే తను తట్టుకోలేకపోతాడనో మరేంటో కానీ తను కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, తన గురించి ఫ్యామిలీ గురించి చెప్పమంటే ఆ విధంగా చెప్పాడు అన్నట్టు. ఎందుకో నచ్చలేదు. ఒక కనీసం హోల్లో పెట్టేసి తర్వాత తీసేస్తే బాగుండు అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ బిగ్ బాస్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. బాయ్.